మనకు పూలు ఎక్కువగా పూసే కాలం స్టార్ట్ అయిపోయిందండి. అంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా అన్ని రకాల పూలు, రోజాలు, మందారాలు కావచ్చు, ఇంకా చాలా రకాల సీజనల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవంతా కూడా మనకు ఫిబ్రవరి వరకు పూస్తూ ఉంటాయి. కానీ కొంతమందికి తక్కువ పూలు పూయడము, ప్లాంట్ గ్రోత్ లేకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. దానికోసము ఈరోజు ఒక మంచి ఫెర్టిలైజరు. నమస్తే, నేను Kumari, welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens, plants ఉన్నాయి, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయండి. మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూశారు కదా, మన దగ్గర అన్ని రకాల పూల మొక్కలలో ఎంత బాగా ఫ్లవరింగ్ ఉందో. మనకు ఇంత బాగా ఫ్లవరింగ్ రావాలి అంటే పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక ఫెర్టిలైజరు మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. అలాగే ఈ చలికాలం ఎక్కువగా పెస్ట్ అటాక్ అవుతూ ఉంటుంది. పెస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా ప్లాంట్స్లో గ్రోత్ లేకపోవడము, అలాగే ఫ్లవరింగ్ తక్కువగా ఉండటం జరుగుతుంటుంది. దానికోసం తప్పకుండా పెస్ట్ రాకముందే పదిహేను రోజులకు ఒకసారి, ఒకవేళ మీకు పెస్ట్ ఉంది అనుకుంటే వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ కానీ, లేదంటే ఆర్గానిక్ పెస్ట్ కంట్రోల్స్ చాలా ఉన్నాయి కదా, మన ఛానల్లో కూడా చాలా ఉన్నాయి, ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే ఎప్పటికప్పుడు ఎండిపోయిన పండిపోయిన కొమ్మలన్నీ కూడా రిమూవ్ చేస్తూ ఉండాలి. చలికాలం వర్షాకాలం అంటేనే తేమ ఎక్కువగా ఉంటుంది. వాతావరణంలో మార్పుల వల్ల తేమ ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఫెర్టిలైజర్స్ ఏ టైంలో ఇస్తున్నారో చూసుకోవాలి. మెయిన్ మీరు పెస్ట్ కంట్రోల్స్ స్ప్రే చేయాలన్నా ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అన్నా సరే ఉదయం ఏడు గంటల తర్వాత మాత్రమే ఇవ్వాలి. అలాగే నీళ్లు అండి, తేమ చాలామందికి మనకు పైన ఎండిపోయినట్లు ఉంటుందే కానీ లోపల తేమ ఉంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ ఫెర్టిలైజర్స్ నీళ్లు ఎక్కువ ఇవ్వడం వల్ల లోపల లోపలే ప్లాంట్స్ కుళ్ళిపోయి చనిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే నీళ్లు ఇచ్చేటప్పుడు కానీ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నా తేమ ఒకసారి వేలు కానీ పెట్టి చెక్ చేసుకోండి. మీకు ఎప్పుడైతే తేమ లేదు అనిపిస్తుందో అప్పుడు మాత్రమే నీళ్ళు ఇవ్వండి. మీకు అలా కాదు అనుకంటే మీ ఆకులు, చెట్లు యొక్క ఆకులు మీకు వడలున్నట్టు అనిపిస్తాయి కదా, అప్పుడు మాత్రమే నీళ్ళు ఇవ్వాలి. అంతే తప్ప రోజు నీళ్ళు ఇవ్వాలి కదా అని అలా మాత్రం ఇవ్వకండి. మీ చెట్లు ఎప్పుడైతే ఆకులు వడలినట్టు అనిపిస్తుందో అప్పుడు మాత్రమే నీళ్లు ఇవ్వండి. తర్వాత మినిమము ఆరు నుంచి ఎనిమిది గంటల ఎండ అయితే తప్పకుండా అవసరం అండి. చాలామంది నన్ను కమెంట్లో అడుగుతుంటారు, మావి బాల్కనీలో మొక్కలు ఉన్నాయి, పూలు సరిగా పూయట్లేదు అని. బాల్కనీలో మొక్కలు పెంచేవాళ్ళు దానికి సరిపడా మొక్కల్ని చూసుకొని మాత్రమే పెంచుకోవాలి. ఈ మందారాలు, రోజాలు, మల్లెలు కానీ విరజాజులు కానీ ఇలాంటి వాటికంతా కూడా తప్పకుండా ఫుల్ సన్లోనే ఉండాలండి. ఆ ఫుల్ సన్ లేకపోవడం వల్ల కూడా మీ ప్లాంట్స్ యొక్క ఆకులు వడలిపోవడము, తర్వాత గ్రోత్ లేకపోవడం, ఫ్లవరింగ్ తక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీ ప్లాంట్ని పెట్టేటప్పుడు ఎలాంటి సాయిల్లో పెడుతున్నారు, ఎలాంటి సన్లైట్లో పెడుతున్నారు, వాటరింగ్ ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. అంతే తప్ప ఫెర్టిలైజర్స్ ఇచ్చినంత మాత్రాన పువ్వులు అవి కాసేవండి, పూసేవు. చాలామంది ఫెర్టిలైజర్స్ ఇచ్చినంత మాత్రాన్ని పూసేస్తాయని అదే పనిగా ఫెర్టిలైజర్స్ వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చేస్తుంటారు. మీరు ఇవన్నీ చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, రోజాలు కానీ ఏవైనా సరే మీకు ఎక్కడైనా సరే ఎండిపోయిన పండిపోయిన ఆకులు కానీ పెస్ట్ ఉన్న ఆకులు కానీ ఏమీ కనిపించట్లేదు. ప్రతి ఆకు దగ్గర కూడా మనకు కొమ్మ దగ్గర మొగ్గలు ఎలా కనిపిస్తున్నాయో ఇలా మొగ్గలు రావాలి అంటే తప్పకుండా మీరు ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ అప్పుడు మాత్రమే ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇక్కడ చూసారు కదా, ఒకసారి అయితే మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అయితే చూద్దాము కొన్ని. ఇక్కడైతే లింగాక్షి బాల్సం అంటారు కదా, ఇవి డబుల్ పెటలు కాదు, మల్టీ పెటలు కాదండి. రోజా పువ్వుల కంటే కూడా చాలా ముద్దగా ఉన్నాయి. మొన్న కూడా మనము ఒక షార్ట్ పెట్టాం కదా. ఇక్కడైతే ఇలా ఫ్లవర్స్ కోసేసాము అంటే మనకు సీడ్స్ ఫామ్ అవ్వండి. ఫ్లవర్స్ ప్లాంట్గా వదిలేస్తేనే సీడ్స్ ఫామ్ అవుతాయి. లేదు పూజకి వాడుకునే వాళ్ళైతే ఫ్లవర్స్ తీసేసుకుంటూ ఉంటారు. మీకు నెక్స్ట్ ఇయర్కి సీడ్స్ కావాలి అనుకుంటే కొన్ని పూలను మాత్రం వదిలేసుకోండి. మిగిలిన వాళ్ళైతే పూజకు కావాలి అనుకుంటే కోసేసుకుంటూ ఉండొచ్చు. వీటిని చిలక ముక్కు పూలు, బాల్సం ఇలా అంటారు కదా. ఈ పూలు చెట్లు స్ట్రైట్గా వెళ్ళనీయకండి. ఎప్పుడైనా సరే ప్లాంట్ని బుషీగా చేసుకోండి. మీకు ఎక్కువ పూలు పూయాలంటే ఇది కూడా ఒక రీజన్ అండి. ప్లాంట్ని ఫస్ట్ మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్నా సరే, ఒకవేళ మీరు విత్తనంతో పెట్టుకున్నా సరే బుషీగా అయ్యే వరకు ప్రూన్ చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైతే ప్లాంట్ బుషీగా అవుతుందో అప్పుడు పూల కోసం వదిలేసుకోండి. అంతే తప్ప మీ పూల చెట్టు సైజు ఒకటి లేదా రెండు కొమ్మలు ఉన్నా సరే పూలు తక్కువగా వస్తుంటాయి. ఇక్కడ చూసారు కదా, ఈ విరజాజి ప్లాంట్ త్రీ ఇయర్స్ అయింది, ఇంత బుషీగా వచ్చింది అంటే మనము ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటుంటే ఇంత బుషీగా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఫెర్టిలైజర్ గురించి చూద్దాము. ఇక్కడ నేను ఐదు లీటర్ల నీళ్లు తీసుకుంటున్నాను. మీరు మొక్కలను బట్టి తీసుకోండి. ఇది ఫెర్టిలైజరు అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు, పండ్లు కూరగాయల మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మన గార్డెన్లోని ఫ్రెష్గా ఉండేటువంటి మునగాకు తీసుకున్నాను. ఈ మునగాకులో ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను, అరటి పండు తొక్కలలో కంటే కూడా పదిహేను రెట్లు అధికంగా పొటాషియం ఉంటుంది. మీ దగ్గర మునగాకు లేకపోతే బాగా మాగినటువంటి అరటి పండ్లైనా సరే తీసుకోండి. తర్వాత ఇక్కడ ఒక యాభై గ్రాములు బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం వేయడం వల్ల మైక్రోబ్స్ ఇంక్రీజ్ అవుతాయి, వానపాములు కూడా వృద్ధి చెందుతాయి, మనకు ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా బాగా జరుగుతుంది. కాబట్టి బెల్లము ఒక యాభై గ్రాములు కానీ హండ్రెడ్ గ్రామ్స్ కానీ తీసుకోండి. తర్వాత ఇక్కడ ఒక కేజీ అంత పశువుల ఎరువు, బాగా మాగినటువంటి పశువుల ఎరువు తీసుకుంటున్నాను. మీ దగ్గర వర్మి కంపోస్ట్ ఉన్నా తీసుకోవచ్చు, పశువుల ఎరువైనా గొర్రెల ఎరువైనా సరే ఏది ఉంటే అది తీసుకోండి.
తర్వాత ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు అండి, ఇవి నేను కొనలేదు, మన ఇంట్లో ఉండేటువంటి వంటింట్లో ఆవాలు వాడతాం కదా, ఆ ఆవాలనే మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. లేదు అంటే మీరు ఆన్లైన్లో అయినా సరే తీసుకోవచ్చు, మనకు పౌడర్ రూపంలో లేదా చిప్స్ రూపంలో కూడా దొరుకుతుంది కదా చెక్కలాగా, అలా అయినా సరే తీసుకోవచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మిల్లుకైనా సరే ఫ్రెష్గా వెళ్ళి తీసుకోవచ్చు. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్, ఈ చలికాలం కానీ వర్షాకాలం కానీ మీరు ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నా తప్పకుండా దాంట్లో వేపపిండి యాడ్ చేసుకోండి. ఎందుకంటే సాయిల్లో ఎక్కువగా గాజు పురుగులు, తర్వాత ఆకులు తినే పురుగులు, శంకు పురుగులు ఇట్లాంటివన్నీ కూడా ఈ ఎక్కువ వాతావరణంలో చల్లగా ఉండడం వల్ల సాయిల్లోనే ఉండి ఒక మూల అలా ఉండటము, ఆకులు తినేయడం, మొక్కలు తినేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. తప్పకుండా వేపపిండి అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం అన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, ఇరవై నాలుగు గంటల వరకు ఒకసారి బాగా ఇవన్నీ కలిపేలాగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఎలాగూ మనకు వాతావరణం చల్లగానే ఉంది కాబట్టి టెర్రస్ మీద ఒక మొక్కల దగ్గర చల్లగానే ఉంటుంది కాబట్టి పెట్టేయండి. ఇలా మూత అయినా పెట్టుకోండి, లేదంటే ఒక క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్ని కాటన్ క్లాత్ని కప్పి పక్కకు పెట్టుకోండి. మీరు ఫెర్టిలైజర్ చేయడానికి ఇలాంటి బకెట్ ఒకటి ఖచ్చితంగా సపరేట్గా ఉంచుకోండి. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అయిపోయింది, మనకు చక్కగా ఫర్మెంటేషన్ జరిగింది. మనం ఏవైతే ఇవన్నీ కలిపామో చూసారు కదా, మనకు ఇరవై నాలుగు గంటలకంతా నురగల్లాగా వచ్చి ఇదంతా కూడా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు ఈ ఐదు లీటర్ల ఫెర్టిలైజర్కి ఐదు లీటర్ల నీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు. మీకు కొంచెం ఎక్కువ మొక్కలు ఉన్నాయి అనిపిస్తే ఇంకొంచెం నీళ్ళైనా సరే యాడ్ చేసుకోండి. కొంతమందికి తక్కువ మోతాదు ఎక్కువ మోతాదు ఏ మొక్కలకి ఎంత ఇవ్వాలా అని తెలియకపోవడం వల్ల ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ నీళ్లు యాడ్ చేసుకోండి. ఈ ఫెర్టిలైజర్ని కేవలం ఉదయం టైంలోనే మాత్రమే అండి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, వాతావరణం చల్లగా ఉంటుంది, ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఫంగస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి సాయంత్రం టైంలో. కాబట్టి ఉదయం టైంలో ఏడు గంటల తర్వాత మాత్రమే ఈ ఫెర్టిలైజర్స్ కానీ పెస్ట్ కంట్రోల్స్ కానీ ఏవైనా సరే అప్పుడే ఇవ్వండి. అన్ని రకాల పూల మొక్కలకి అండి, ఒక్క రోజా మొక్కలకనే కాదు. ఇప్పుడు మనకు చామంతుల సీజన్ కూడా కదా, ఆల్రెడీ మొన్నే మనం వీడియో చేసాము చామంతులు ఎలాగా అంటే నర్సరీలో లాగా ఏ విధంగా బుట్ట చామంతులు చేసుకోవాలి అని. ఇలాంటి టైంలో కనుక ఇలాంటి మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చాము అంటే మంచి ఫ్లవరింగ్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ని మనము రోజా మొక్కలు, మందారాలు అన్నీ ఉన్నాయి కదా మన దగ్గర, ఆ మొక్కలకంతా కూడా ఇచ్చేద్దాము. ఒకవేళ మీరు మున్సిపల్ వాటరు తర్వాత బ్లీచింగ్ వాటరు వాడుతున్నట్లయితే అవి మాత్రము ఒక రోజు పక్కన పెట్టేసుకొని తర్వాత మాత్రమే అవంతా బయటికి ఎవాపరేట్ అయిన తర్వాత అప్పుడు మాత్రమే నీళ్లు వాడుకోండి.
కొంతమందికి అండి నీళ్లు ఉప్పు నీళ్లు ఉంటాయి, వాళ్ళు ఇంట్లో వచ్చే నీళ్లు కానీ ఏవైనా సరే, దానివల్ల కూడా ప్లాంట్స్లో గ్రోత్ ఉండదు, ప్లాంట్స్ ఎప్పుడు కూడా గ్రీన్గా ఉండవు. ఇది ఒకటి కూడా చెక్ చేసుకోండి. మీరు ఇవన్నీ ఇచ్చినా కూడా వాటర్ ప్రాబ్లం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మెయిన్గా అది కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అన్ని రకాల మొక్కలకి ఉదయం టైంలో ఇలాగా ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మాత్రమే ఇంకొక ఫెర్టిలైజర్ని ఇవ్వండి. చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, మూడు రోజులకు ఒకసారి ఇవ్వచ్చా, నాలుగు రోజులకు ఒకసారి ఇవ్వచ్చా అని. ఏ ఫెర్టిలైజర్స్ అయినా సరే మీరు వారానికి కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ ఇవ్వండి, అంతేకాని రెండు రోజులకి మూడు రోజులకి అలాగా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫెర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching అండి.